పెళ్ళయి 6 ఇయర్స్ కంప్లీట్ అయిపోయింది విజయవంతంగా. అందరికీ అన్ని ఫోటోలలో వీడియోలలో చూసేది ఏంటంటే సంతోషంగా ఉన్నాయి, బాధపడ్డే ఎన్నో విషయాలు ఉన్నాయి. నవంబర్ మంత్ అనేది అసలు మర్చిపోలేని రోజులు నాకు. ఎన్నో గొడవలు, పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుడు, పెళ్ళి ఏమో కానీ. లవ్ మ్యారేజ్ అంటే సినిమాలలో అనుకున్నా అటు ఇటు కూడా ఉంటుందని, రియల్ లైఫ్లో కూడా గట్టిన అయింది. నాకు నచ్చంది ఏమైంది ఉన్నదా అంటే అది ఒక పోలీస్ స్టేషనే. ఎందుకంటే చిన్నప్పుడు అమ్మ నాన్న గొడవల వలన వారానికి ఒకసారి, నెలకు 4 సార్లు, 5-6 సార్లు పోలీస్ స్టేషన్ చుట్టూ తిరిగేది. బాగా ముత్తారం, సో ముత్తారం అది ఓడేటి దగ్గర ముత్తారం పోలీస్ స్టేషన్. నాకు తెలిసి నెలలో 10-15 రోజులు ఆ పోలీస్ స్టేషన్లో గడిపేది. తిండి కూడా అన్నీ తినేది. రోజు మధ్యాహ్నం కాగానే పొద్దున బస్ ఎక్కిందంటే మధ్యాహ్నం వాళ్ళ పంచాయతీ ఉండేది. ఆడనే పోలీసు వాళ్ళతోటి మధ్యాహ్నం వాళ్ళు ఫుడ్ తిండి అంటారు కదా, అప్పుడు పిలిచి వాళ్ళే అన్నం పెట్టేది. ఇక్కడ వాళ్ళతోటి అన్నం తినేది. అవన్నీ చూసి చూసి చిన్నప్పటి నుంచి పోలీస్ స్టేషన్ అన్న గొడవలు అన్న అస్సలు నచ్చాయి నాకు. ఎక్కడన్నా గొడవ జరుగుతా అంటే కూడా అక్కడి నుంచి దూరం వెళ్ళిపోతాను. ఏదైనా గొడవ జరుగుతా అంటే చూస్తా అంటే కూడా చెప్తా, నడు ఇంట్లో నడు, చూడాల్సిన అవసరం లేదని. గొడవలు అంటే అస్సలు పడేవి నాకు. ఏదేమున్నా మన పని మనం చేసుకోవాలి, తినాలి, వండాలి, అంతే. పక్కన వాళ్ళ విషయాలన్నా గొడవలన్నా నాకు నచ్చాయి. ఎవరైనా జోకింగ్ చేసుకుంటా కూడా నేను చూసి ఊరుకోను. వేరే వాళ్ళ విషయం మీకు ఎందుకంట, ఎందుకంటే మనం ఫేస్ చేసినప్పుడు వెళ్తే. మొత్తానికి నవంబర్ 19, 2017లో పెళ్లి చేసుకున్నాం. పెళ్లి వరకు ఏం తెలియదు, కష్టాలంటే ఇవి ఇంట్లో కూడా బట్టి బట్టి చిన్నప్పటి సంది ఇవి తప్ప ఫైనాన్షియల్గా ఎంత స్ట్రగుల్గా ఎంత ఇబ్బంది పడాల్సి వస్తుందని, ఎన్ని కష్టాలు చూస్తానని నేను అనుకోలే. పెళ్లి తర్వాత మాత్రం జీవితంలో అప్పటి వరకు ఉన్న అన్నిటికీ అందరు కొరికేది నేను ముందు. చిన్నప్పటి నుంచి వెళ్ళి ఒక్కనే కదా, అందరు మన అనుకుంటా పోయేది. పెళ్లి తర్వాత అందరి ముఖాలు బయటపడ్డాయి, ఎవరు ఏంటిది అనేది అప్పటి నుంచి వెళ్ళి అందరి ముఖాలు బయటపడ్డాయి. ఆ తర్వాత అందరినీ పక్క పట్టేసిన. నేను కూడా అందరికీ అదే చెప్తా, ఎవ్వరు అవసరం లేదు, నీ లైఫ్ నీకు నచ్చినట్టు బతుకు. నీ జీవితంలో నువ్వే హీరో బై, నువ్వు హీరోవి నీ జీవితంలో. నువ్వు అనవసరంగా వేరే వాళ్ళను హీరో లెక్క ఊహించుకోకు. నీ జీవితంలో నువ్వే హీరో, నువ్వు నీ మెయిన్ చాప్టర్లో నువ్వే. అన్న తమ్ముడు అక్క బావ బామరుదులు ఇవన్నీ వదిలేసాయి. నీ జీవితం నీకు నచ్చినట్టు బతుకు. నేను నమ్ముకున్న ఒక అమ్మాయి వస్తే ఆమె కోసం బతుకు, నీ పిల్లల కోసం బతుకు. అంతేగాని నీ చుట్టాలు బంధువులు బాగా అవి ఇవి అని డైలాగులు చెప్పుకుంటా అనవసరంగా వేటికి పోకు.
అన్నిటికీ నీకు పోతావు. నువ్వు ఏదైనా అవసరం వచ్చి వాళ్ళ దగ్గర నిల్చున్నప్పుడు వాళ్ళు ఎట్లా మాట్లాడతారు అనేది నీకు ఒక టైం వచ్చినప్పుడు తెలుస్తుంది. ఆ రోజు నువ్వు బాధపడే కన్నా ముందే అన్ని పక్కకు పెట్టేసి నీ జీవితాన్ని నువ్వు సంతోషంగా బతికినావు అనుకో, మంచిగా నీ లైఫ్ ఏముంటుంది? పెళ్లి చేసుకుంటే భార్య పిల్లలు తప్ప ఇంకేం ఉండదు, వేరే ప్రపంచం కూడా నీకు ఉండద్దు. పెళ్ళి అయితే అయిపోయింది. పెళ్లి తర్వాత ఇంకా కథ మొదలు ఏంటంటే లవ్ మ్యారేజ్. ఈ హనీమూన్ ట్రిప్పులు ఇట్లా ఏముండయి. ఒక 3-4 రోజులు ఇంకంతే గడిచిపోయింది. ఆ తర్వాత పని ఏంటి, అంతవరకు ఏదో ఒకటి టెంపరీ వర్క్స్ అట్లా ఇట్లా పోయేది కదా, పార్ట్ టైం లెక్క చేసుకునేది. అంత అంత అవసరాలు ఏమి లేవు కదా డబ్బులతోటి. పెళ్లి తర్వాత మొదలైంది. పెళ్లి తర్వాత వారం రోజులకే సింగిల్ రూమ్ తీసుకుని ఉన్నాం. అప్పుడే స్టార్ట్ రెంటు, కరెంటు. ఇంకా పని విషయానికి వస్తే పని స్టార్ట్ అయిపోయిన తర్వాత ఫస్ట్ అయితే హోమ్ నీడ్స్లో చేసిన గుర్తుంది. హోమ్ నీడ్స్లో 5,000కి స్టార్ట్ చేసిన, 5,000కు పని చేయడం స్టార్ట్ చేసిన. ఏదో ఒకటి చేయాలి కదా. 5,000 నుంచి వెళ్ళి మొదలైంది పని మనది అక్కడ. పెళ్లి తర్వాత కొద్ది రోజులు అట్నే గడుస్తూ ఉన్నాయి. తర్వాత మొబైల్ షాప్లో జాయిన్ అయినా. మన ఫేవరెట్, నాకు బాగా ఇష్టం సతీష్ అన్న, నరేష్ అన్న. మన జీవితంలో కొంతమంది మనకు చాలా హెల్ప్ చేస్తారు. మనకు చుట్టాలు కాకపోవచ్చు, ఫ్రెండ్స్ కాకపోవచ్చు, ఎవరో బాగా హెల్ప్ చేస్తారు. మనం వాళ్ళని మర్చిపోవద్దు. ఎందుకంటే ఒక టైంలో నేను ఉన్నప్పుడు రూమ్కి అడ్వాన్స్, ఆ టైంలో రూమ్కి అడ్వాన్స్ ఇవ్వడానికి కూడా నా దగ్గర అమౌంట్ లేదు. అటువంటి టైంలో కూడా నాకు బాగా సాయం చేసారు. అందుకే ఈరోజు కూడా నాకు నరేష్ అన్న, సతీష్ అన్న చాలా ఇష్టం. ఎందుకంటే వాళ్ళు నాకు ఎంత హెల్ప్ చేసారు అనేది మనం ఎప్పుడైనా తిన్న దగ్గర తిండి మర్చిపోకూడదు. తప్పు, చాలా తప్పు. మనకి ఎవరైతే సాయం చేసారో వాళ్ళని అస్సలు మర్చిపోకూడదు. వాళ్ళు నాకు బాగా ఇష్టం. అందుకే ఆ టైంలో నాకు ఇట్లా రూమ్ అడ్వాన్స్ ఇవ్వాలన్నా, చిల్లర చిల్లర ఖర్చులైనా, చిల్లర సామాన్ దేనికైనా ప్రతి ఒక్క దానికి కూడా వాళ్ళు హెల్ప్ చేసారు. అన్న అనగానే ఎంత డైరెక్ట్ ఇట్లా ఉంటుంది, అన్న కావాలంటే ఎంత కావాలి, ఓకే డన్, అన్నున్నా లేకున్నా కౌంటర్లోకి వెళ్ళి తీసుకుపో అని చెప్పేసి బాగా నమ్మకం కొద్ది ఉండేది. నేను కూడా అట్నే ఉన్నా ఇప్పటికి. ఇంకా నేను ఎంత రెస్పెక్ట్ ఇచ్చి చూస్తున్నా అన్న వాళ్ళు కూడా నాకు అట్నే చూస్తారు. ఏ రోజు కూడా ఒక వర్కర్ లెక్క చూడలేదు నన్ను. నరేష్ అన్న అయితే ఇంట్లో సొంత తమ్ముడు లెక్క అట్లే చూసుకునేది ప్రతి ఒక్క విషయంలో. ఇప్పటికి కూడా అన్నకు ఫోన్ చేసి ఇది అన్న ఏదైనా ఎమర్జెన్సీ ఉండి ఇది అన్న ఇది పరిస్థితి కావాలంటే ఒక్క నిమిషం లైన్లో ఉండు ప్రణయ్ అని చెప్పేసి కొడతాడు. నాకు బాగా ఇష్టం అన్న. ఇట్లా డబ్బులు ఇస్తాడని అది ఇది అని కాదు, నేను ఉన్న ఆ టైంలో నాకు ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఎవరు అంత హెల్ప్ చేయలేదు. చెప్పుకుంటే దరిద్రం ఏంటంటే నేను అందరి కోసం ఎగబడి ఎగబడి పోయినా ఎవ్వరు నాకు సాయం చేయలే. తెలియదు, మనం ఆ నోరు తెరిచి అడగాలండి, మనం ఉన్న పరిస్థితులు వాళ్ళకి తెలియ, ఎవ్వరు సాయం చేయలేదు. ఆ టైంలో నాకు హెల్ప్ చేసిందంటే ఫస్ట్ నాకు లైఫ్లో పెళ్లి తర్వాత హెల్ప్ చేసింది ఎవరన్నా ఉన్నారంటే నరేష్ అన్న, సతీష్ అన్న అంతే. వాళ్ళ తర్వాతనే ఎవరైనా హెల్ప్ చేసింది నాకు. అందుకే నేను వాళ్ళని ఎప్పటికీ మర్చిపోను. ఇక్కడ ఉంటారు వాళ్ళు నాకు. లవ్ you అన్న. ఈ కొద్ది రోజులు ఇట్లా గడుచుకుంటూ పోయిన తర్వాత ఏమైందంటే ఆదిత్య పుట్టిండు. ఆదిత్య పుట్టినాక ఒక 1 మంత్ వరకు మొబైల్ షాప్లో చేస్తూనే ఉన్నా, బాగానే ఉన్నది అక్కడి వరకు. ఆ తర్వాత ఇక బాగా పైసలు ఇబ్బంది అవుతుంది. పిల్లలు పుట్టిన తర్వాత ఖర్చులు పెరుగుతాయి అంటారు కదా, ఇక స్టార్ట్ అయిపోయినాయి ఖర్చులు. నాకు ఇది కాకుండా ఇంకొక ప్రాబ్లం ఏంటంటే వాడికి పిల్లలు కొంతమంది పాలు పడాయి కదా, అది పాలు పడక కడుపు నొప్పి వచ్చేసరికి డాక్టర్ ఏమన్నాడంటే ఇతనికి పాలు పడట్లేదు, మన అవి బాక్సులు ఉంటాయి కదా పాలు కలిపి పెట్టేటి, అదే వాడాలని చెప్పేసిండు. అదే వాడాలంటే ఒక్కొక్క డబ్బా అది 228 350 సంథింగ్ ఏదో అమౌంట్. అది వీడికి ఆకలి ఎక్కువ. వీడు ఎట్లా అంటే ఒక రోజులా మార్నింగ్ ఈ ఎర్లీ మార్నింగ్ 3, 4కి అట్లా స్టార్ట్ చేసేది పాలు తాగడం. వాడు ఒక 2 డేస్లో ఒక బాక్స్ అయిపోయేది. రోజు పొద్దున్న దాకా మనకి అదే పని, 10-20 నిమిషాలకు ఒకసారి పాలు తాగుడే, తాగకుండా ఉండేది, యాక్టివ్గానే ఉండేది. కానీ ఇదే పాలు బాగా తాగేది. వానికి పెట్టేంత స్తోమత నాకు లేదు. ఆకలి విలువ మనకు వచ్చి నేర్పిస్తే తెలుస్తుంది. నాకు చిన్నప్పుడు తెలుసు, మళ్ళీ వాడు నాకు గుర్తు చేసిండు నేను మర్చిపోయిన దాన్ని. ఆ టైంలో నాకు ఈ మీ డబ్బులు రోజు 2-3 రోజులకు ఒకసారి పాల డబ్బు కొనాలంటే నేను వర్క్ చేసుకుంటా కొనడం అంటే కష్టం. ఆ టైంలోనే నేను ఇక ఆటో ఫీల్డ్లోకి ఎంటర్ అయినా. చాలా మందికి అప్పుడు అర్థం కాలేదు ఏంటంటే వీడు ఆటో నడుపుడు ఏందని. నేను కూడా ఎప్పుడు ఏమనుకోలే, కానీ కొన్ని కొన్నిసార్లు మనల్ని నమ్మిన వాళ్ళ కోసం మన అవసరాలను బట్టి మనం ఏదో ఒకటి చేయాలి. ఎప్పుడు మనం జీవితంలో ఓడిపోవద్దు, గెలవడానికే ప్రయత్నించాలి. కాబట్టి ఆటో ఫీల్డ్లోకి పోయినా. ఆటో ఫీల్డ్లోకి నేను ఎందుకు పోయినా అంటే అది ఒక 2-3 గంటలు ఎక్కువ పని చేయొచ్చు. ఈ ఫిక్స్డ్ అంటే మనకు వచ్చే జీతం ఇది ఎట్లుంటుంది అంటే నెల మొత్తం చేస్తే ఈ అమౌంట్ వస్తుంది. మనకు ఒకరు ఇస్తురు కానీ మనం ఎంతో ఎక్కువ తక్కువ అడగలేము కదా. అందుకే నేను అక్కడి నుంచి మూవ్ అయిపోయి ఆటో తీసుకున్న, ఆటో దగ్గరకు వచ్చేసిన ఆటో ఫీల్డ్లకు. ఆటో ఫీల్డ్లోకి వచ్చిన తర్వాత ఆటో తీసుకున్న. ఇక అప్పుడు రోజులు గడవడానికి ఇంతే మంచిగా డైలీ నడుపుకునేది, డైలీ నడిపేది.
డబ్బులు వచ్చేటివి. ఈ పాల డబ్బాలు అవి ఇవి కొనాలి కాబట్టి సరిపోయేది. అందరికీ విచిత్రంగా అనిపించింది. అంటే కొంతమందికి ఈ ఆటో ఫీల్డ్లోకి వచ్చింది గలీజ్ అంటే, బయట ఆటో ఫీల్డ్ అంటే చాలా మంది అట్నే చూస్తారు ఇప్పటికి. ఇంకా ఆ ఫీల్డ్లోకి వచ్చిన వాళ్ళు తెలుసు వాళ్ళు ఎందుకు వచ్చిర్రు అని. చాలా మంది చదువుకున్న వాళ్ళు కూడా ఆ ఫీల్డ్లోకి వచ్చేది డబ్బులు అవసరాలు. మెయిన్ ఈ ఆటో ఫీల్డ్ అయినా లారీ ఫీల్డ్లోకి అయినా పోయేది పైసల కోసమే. ఎందుకంటే ఇక్కడ మాత్రమే పైసలు ఎక్కువ వస్తాయి, బయట ఏ షాప్లో చేసినా కూడా రావు. అందుకోసమే అక్కడ పోయారు. నేను కూడా అట్నే ఆటో ఫీల్డ్లోకి పోయినా, ఆటో నడుపుకుంటున్నా కొద్ది రోజులు అయిపోయింది. మెల్లమెల్లగా రోజులు గడుస్తూ ఉన్నాయి. ఇక ఆ తర్వాత ఇంత గొడవలు ఒకటి ఒకటి చిన్న చిన్న వాటి వల్ల డిస్టర్బ్ అయిపోయి ఇక ఇక్కడ చాలు నాకు ఇక అనిపించింది, కొంచెం ప్రశాంతంగా బతకాలని చెప్పేసి ఊరు వదిలేసి బయటకు వచ్చిన, హైదరాబాద్కి వచ్చేసిన. హైదరాబాద్కి వచ్చేసిన తర్వాత నాకు గుర్తుంది, ఆన్లైన్లో జాబ్ సర్చింగ్ చేసుకొని వచ్చిన. అక్కడ గొల్లపల్లిలో శంషాబాద్ దగ్గర గొల్లపల్లి దగ్గర డెలివరీ ఆఫీస్కి వెళ్ళిన. వెళ్ళిన తర్వాత అక్కడ ఇంటర్వ్యూ ఉంటుంది కాబట్టి పోయినా. పోయిన తర్వాత హెచ్ఆర్ పిలవగానే కలిసిన, మాట్లాడిన, సర్టిఫికెట్స్ అవి ఇవి అంటే సో అండ్ సో నేను మొత్తం నా లైఫ్ ఏంటి ఇట్లా నేను ఇంతకుముందు ఏమేమి పనులు చేసిన అనేది చెప్పేసి చెప్పిన. నేను ఒక 10 నిమిషాల తర్వాత మాట్లాడిన తర్వాత మనకు అర్థమైపోతుంది కదా, ఓకే డన్ నువ్వు చేయగలవు అని చెప్పేసి. అది గొల్లపల్లిలో ప్యాకింగ్ సెక్షన్. నా సార్ ఏంటంటే నేను చెప్పిన ఉన్న పరిస్థితి ఈ టైంలో నేను సర్టిఫికేట్లు అవి ఇవి కావాలంటే నేను తీసుకురాలేనని చెప్పేసి చెప్పిన తర్వాత అతనే పిలిపించిండు, మాట్లాడిండు, అయిపోయింది. తర్వాత శాలరీ అకౌంట్ దగ్గరుండి చేపించిండు. Thanks. అప్పుడు నేను సార్కి thanks కూడా చెప్పలేదు, నేను అంతా బాగాలేనప్పుడు. బరువు ఇక్కడ ఎక్కువ బరువు, ఇక్కడ ఎంత బరువు ఉన్నాం కదా, ఇక్కడ బరువు ఉంటే ఏం మాట్లాడలేము, ఏం అర్థం కాదు, అంత పిచ్చోళ్ళం అయిపోతాం. అకౌంట్ అయిపోయింది, అయిపోయింది, జాయిన్ అయిపోయినా. 3 షిఫ్ట్లు ABC night shift నాకు చుక్కలు చూపించిందంటే అక్కడే. ఇక ఆ తర్వాత జీవితంలో నైట్ షిఫ్ట్లో పని చేయొద్దు అనుకున్నా. ఏంటంటే ఫ్లోర్ మీద కంటిన్యూగా ఒక 8 అవర్స్ నడుస్తూనే ఉండాలి. అది అటు ఇటు ఎటు నడిచినా అది 5 కిలోమీటర్లు ఉంటుంది. డే మొత్తం మొత్తం ప్యాకింగ్ సెక్షన్, కంటిన్యూగా షిప్మెంట్స్ వస్తూ ఉంటాయి. మనం ఒక బ్యాగ్లో వేసి సీల్స్ వేసి ప్యాకింగ్ చేసి బెల్ట్ మీద చేయాల్సి ఉంటుంది. ఆ వర్క్ చేసుకుంటున్నా. ఆల్మోస్ట్ ఒక 1 ఇయర్ దాకా దగ్గరకు వచ్చింది. ఇప్పుడే నిత్యమ్మ కడుపులో పడ్డదంట. ఆ టైంలో స్టార్ట్ ఇక అప్పుడే కొంచెం 5 మంత్స్ ఏమో ఉన్నాయి. ఆ టైంలో కరోనా స్టార్ట్, కరోనా దగ్గరకు వచ్చింది మెల్లమెల్ల. అప్పుడు కరోనా దెబ్బ కొట్టింది. నిత్యమ్మ పుట్టే టైం కూడా గుండెలు పగిలిపోయినాయి. ఎట్లా అంటే ఆమె డెలివరీ మన ఇది సింగరేణి భూపాలపల్లి ఏరియా హాస్పిటల్లో ఉంది. కాకపోతే అంతా బాగానే ఉంది. డెలివరీ డేట్ ఆ టైంకి వచ్చేసరికి సింగరేణి డెలివరీ డేట్ ఇంకా టైం ఉంది, ఆల్మోస్ట్ ఇంకా 15 డేస్ టైం ఉంది. ఆ టైంలో వాళ్ళ ఇంట్లో కూడా ఎవరు లేరు, వాళ్ళ నానమ్మ ఉన్నది, ఆమెకు సాయిత, వాళ్ళ అక్క వాళ్ళ ఇళ్ళలోకి వస్తున్నారు. అప్పుడు ఆ టైంలో ఎవరు మేము ఎక్స్పెక్ట్ చేయలే, అంతా బాగానే ఉన్నది కదా బాగానే ఉంటుంది అనుకున్నాం. వాళ్ళ మమ్మీ వాళ్ళు కూడా ఊరికి వెళ్ళే ముందు కూడా కాల్ చేసి అడిగారు, మరి ఆమె ఇట్లా ఉంది వెళ్ళాలా అంటే, ఇప్పుడైతే ఇంకా డెలివరీ డేట్ చాలా రోజులు ఉంది కదా వెళ్ళేసాను అన్న, వాళ్ళు కూడా అడిగి వెళ్ళారు. సడన్గా ఏమైందంటే 15 రోజులు టైం ఉండగానే ఆమెకు అన్నం తిన్న తర్వాత స్టమక్ పెయిన్ స్టార్ట్ అయింది. స్టమక్ పెయిన్ స్టార్ట్ అయినతోటే సాయి నర్సింగ్ హోమ్లోకి పోయారు. పోగానే మాట్లాడితే డాక్టర్ ఫస్ట్ సారీ సింగరేణిలోకి పోతే సింగరేణి దగ్గరికి పోయడానికి పోగానే ఏమైందంటే వాళ్ళు చెప్పేసిరంటే, అమ్మ మేడంకి కరోనా వచ్చింది కాబట్టి హాస్పిటల్ ఇప్పుడు క్లోజ్ చేసినాం, ఇప్పుడు ఏం చేయట్లేదు, చేసేవాళ్ళు ఎవరు లేరు, మీరు బయట చేయించుకోండి అనగానే ఆ టైంలో సడన్గా వేరే హాస్పిటల్కి వెళ్ళి వస్తుంది కావాల్సి మళ్ళీ రిపోర్ట్స్ గిపోర్ట్స్ అన్నీ పట్టుకొని పోయేసరికి చాలా టైం పట్టింది వాళ్ళకు. పోయిన తర్వాత వాళ్ళు ఏమన్నారంటే ఒక 10 నిమిషాలు అని చెప్పి ఆ స్కానింగ్ అదొకటి చేసి, మీరు ఇంతకుముందు తిన్న అన్నం ఏదైతుందో అది ఊపిరితిత్తులలో పోయింది, దానివల్ల మీకు ఏవో పెయిన్ వస్తుంది అని చెప్పేసి మాట్లాడి మీ పేరెంట్స్ తోటి మాట్లాడతా అని చెప్పేసి వాళ్ళ పేరెంట్స్ తోటి ఫోన్లో ఏం మాట్లాడారంటే, ఏదన్నా ఒకటే ప్రాణానికి గ్యారంటీ అమ్మా, అన్నం ఊపిరితిత్తులలో పోయింది, చాలా సీరియస్ ఇది అని చెప్పేసి మాట్లాడిన తర్వాత వాళ్ళు బాధపడుకుంటూ నాకు కాల్ చేసి చెప్పారు, ఇట్లా అంటున్నారు ప్రణయ్ అని చెప్పేసి. సరే ఏం కాదులే చూద్దాంలే అని చెప్పేసి అందరికీ నేను ఆ టైంలో కరెక్ట్ తుక్కుగూడ బస్ స్టాండ్లో ఉన్నా. నేను అప్పటి వరకు ఒక బస్ గురించి వెయిట్ చేసుకుంటున్నా. వాళ్ళు ఫోన్ చేసిన తర్వాత ఒక 15 నిమిషాల వరకు చల్లటి చెమటలు వచ్చినాయి. దాదాపు నా ముందు ఒక 3-4 బస్సులు పోయినాయి, కానీ అక్కడే ఆగిపోయినా. ఏం నాకు ఒక 5 నిమిషాలు మైండ్ పనిచేయలే. ఏదో ఎవరో ఒకరు బతుకుతారని చెప్తే ఎట్లుంటుంది. ఆ టైంలో నాకు ఏం కాలు చేతులు కూడా ఆడలే. ఒక 5-10 నిమిషాలు ఆ బస్ స్టాండ్ని నిల్చుండిపోయినా ఒక బొమ్మ లెక్క, చల్లటి చెమటలు కారుతాను. ఇక ఆ తర్వాత మళ్ళీ మెల్లగా అక్కడి నుంచి స్టార్ట్ అయినా ఎంజీపీఎస్కి వచ్చి ఆడ నుంచి వెళ్ళి భూపాలపల్లి జనగాం దాటి హన్మకొండ దగ్గరికి, హన్మకొండ దాటుతున్నా అనుకుంటా, మళ్ళీ కాల్ వచ్చింది. కాల్ వచ్చి పాప పుట్టింది, అంతా ఓకే, ఇద్దరు ఓకే సేఫ్ అనుడితోటే ఇక అప్పుడు ఊపిరి పీల్చుకున్నా. అప్పుడు అంతవరకు చెమటలు కారుతూనే ఉన్నాయి, ఏం అర్థం కాలే నాకు. చెమటలు కారుతూనే ఉన్నాయి. అప్పుడు ఊపిరి పీల్చుకున్నా. భూపాలపల్లి పోయి వాళ్ళని చూసిన తర్వాత దేవుడా చాలా అనుకున్నా.
కానీ ఆ హైదరాబాద్ లైఫ్లో కూడా అంత సుఖంగా ఏం లేదు. చేసేదేమో 14-15 వేల జీతానికి, రూమ్ రెంట్ ఏమో 5,000, ఈ ఖర్చులు పోంగా చిల్లర సామాను పోంగా మిగిలేది ఏం లేదు. నెలాఖరికి కొన్ని కొన్నిసార్లు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేసినామంటే శంషాబాద్లో ఉన్నప్పుడు అయితే అప్పుడు శాలరీ అంటే శాలరీకి పని చేసినప్పుడు ఎట్లుంటుంది అంటే నీకు ఎన్ని ఖర్చులైనా ఉండని, శాలరీ వచ్చేంత వరకు నువ్వు వెయిట్ చేయాల్సిందే. కొన్ని కొన్నిసార్లు మిగిలకపోయేటి. పిల్లలు ఉన్న బాబు ఉన్నాడు కదా అప్పటికి, ఆదిత్య ఉన్నాడు శంషాబాద్లో ఉన్నప్పుడు, బాబు ఉన్నాడు కాబట్టి వీని ఖర్చులు ఆ ఖర్చులు ఎక్కువ ఉండేటి. ఇంకా నేను శాలరీ రాగానే ఫస్ట్ వానికి కావాల్సినవి బిస్కెట్ ప్యాకెట్లు, మిక్చరు, ఇవి ఏమంటే బల్క్లా మంచిగా తీసుకొచ్చి పెట్టేది. ఒక 50 బిస్కెట్ ప్యాకెట్లు, 2 కిలోల మిక్చర్ అట్లా తీసుకొచ్చి పక్కకు పెట్టేది వాడి కోసం. ఎందుకంటే మళ్ళీ నెల వచ్చేంత వరకు నేను కంపల్సరీ దీని మీదనే ఉండాలి, నాకు అవసరమైన ఎవరు పైసలు ఇయ్యరు, నన్ను ఆదుకుంటోళ్ళు కూడా ఎవరు లేరు, నాకు సాయం చేసేటోళ్ళు కూడా అప్పుడు ఎవరు లేరు. మనకు మనం ఏంటో తెలిసినప్పుడు మనం ఎట్లా మెదులుతాం అనేది ఇది. మన అప్పుడు ఏ ధైర్యం కూడా లేదు నాకు, నేను పని చేస్తే పైసలు వస్తాయి, అలానే తినాలి ఉండాలి. తీసుకొచ్చి పెట్టేది, తినేది, వాడు నెల అయిపోయేది, మళ్ళీ శాలరీ రాగానే మళ్ళీ తీసుకొచ్చి ఇదే కంటిన్యూ చేసేది. కొన్ని కొన్నిసార్లు పరిస్థితి బాగా టైట్ అయిపోయింది. ఒక మంత్ అయితే నాకు ఇంకా గుర్తున్నది, ఆల్మోస్ట్ ఇంట్లో కూరగాయలు కూడా అయిపోయినాయి. శాలరీ అప్పుడు డిలే అయింది, దాదాపు ఒక 5 రోజులు డిలే అయింది. మనము రేపు శాలరీ వస్తుంది, 2 డేస్లో శాలరీ వస్తుంది అంటే మన దగ్గర 500 ఉన్నా ఖర్చు పెట్టేస్తాం. అది మనకు ఒక హోప్ ఏంటంటే ఎల్లుండి శాలరీ వస్తుంది కదా అని చెప్పేసి. అట్నే నేను కూడా చేసిన, పైసలు అయిపోయినాయి, శాలరీ వల్లే ఇంట్లో వాటర్ అయిపోయినాయి. ఫస్ట్ ఇంట్లో వాటర్ అయిపోయినాయి తాగడానికి, నీళ్ళు కొనుక్కొచ్చుకొని తాగాలి. అరే నీళ్ళు తేవడానికి డబ్బులు లేవు, ఎంత తెలుసా, 10 రూపాయలు లేవు. ఎవరిని అడగబుద్ధి కావట్లేదు. నాతోటి ఒక 10-15 మంది పనిచేస్తారు షిఫ్ట్లో, అందరితోటి క్లోజ్ అయినా ఉంటా, కానీ డబ్బుల విషయంలో నాకు అడగబుద్ధి కావట్లేదు. సో ఇక అట్నే ఉన్నాం. వాటర్ అయిపోయినాయి, ట్యాప్ వాటర్ తాగినాం. ఇక ఒక 2 రోజులు అయితే first time tap water తాగినాం ఒక 2 రోజులు. 10 రూపాయలు లేవు, మరి ఎవరికి ఫోన్ చేసి అడిగేంత లేదు, ఎవరిని అడగాలన్న ఆలోచన కూడా లేకుండే. ట్యాప్ వాటర్ తాగినాం, కూరగాయలు అయిపోయినాయి, నైట్ కూర లేదు. 2 టమాటాలు ఉంటే ఆమె టమాటా చారు చేసింది, దాన్ని 2 రోజులు తిన్నాం. 2 టమాటాలు టమాటా చారు చేస్తే దాన్ని 2 రోజులు తిన్నాం. తర్వాత శాలరీ 2 డేస్ శాలరీ పడ్డది, మళ్ళీ అన్నీ తీసుకొచ్చుకున్నాం. అంటే 10 రూపాయలు లేని జేబులో 10 రూపాయలు లేని రోజు కూడా మేము మంచిగానే ఉన్నాం, ఒకరినొకరు అర్థం చేసుకుని. అందుకే ఇంతవరకు ఇట్లా కలిసి ఉన్నాం. ఎప్పుడు కూడా మేము మా మధ్యలో ఏమైనా గొడవ వస్తే దేనివల్ల గొడవ వచ్చిందని చెప్పేసి దాన్ని పక్కకు పెడతాం. నన్ను ఆమె పక్క పెట్టుడు, నేను ఆమె పక్క పెట్టుడు కాదు. దేని వల్ల గొడవ వచ్చింది, ఫ్యామిలీ మ్యాటర్స్ వల్ల గొడవ వచ్చిందా, ఫ్యామిలీనే పక్కకు పెట్టేసాం. ఎవ్వరు ఎక్కువ కాదు, నువ్వు నేను పిల్లలు అంతే. నేను ఆమెకు ఇప్పటికి ఇంకా అదే చెప్తా, నువ్వు నేను పిల్లలు అంతే, ఫ్యామిలీ గేమ్లు కాదు. ఎవరైనా ఇట్లా ఉంటేనే బాగుంటుంది. నా ఫ్యామిలీ ఎక్కువ నీ ఫ్యామిలీ ఎక్కువ అని పోయినావు అనుకో, నువ్వు అటు పోతే ఇటు పోతావు, వాడు ఇటు పోతాడు, తాడు బొంగరం అయిపోతుంది. ఎప్పుడు కూడా పెళ్లి చేసుకున్న తర్వాత భార్యనే నీకు మొత్తం, భర్తనే నీకు మొత్తం. ఇట్లుంటేనే జీవితం చాలా బాగుంటుంది. ఈ రోజు అందరూ చూసి నువ్వు నీ పెళ్లి చేసుకొని వెళ్ళిపోయి నువ్వు ఎక్కడో సంతోషంగా ఉంటే మెచ్చుకోరు ఎవరు, తిడతారు. ఇంకా వాడిని వదిలేసి వచ్చింది, వీడు దాన్ని వదిలేసి వచ్చింది అని చెప్పేసి తిడతారు తప్ప నీకు మంచి పేరు అయితే రాదు. నువ్వు ఒక్కసారి పెళ్లి చేసుకున్న తర్వాత నీ కష్టము సుఖము నష్టము ఏదైనా పర్లేదు, కలిసే ఉండాలి. రాము మనకు ఎప్పుడు చెప్పుకుంటాం రాముడు సీత అని చెప్పేసి, అట్నే బతకాలి చచ్చేంత వరకు. అట్లుంటేనే మంచిది, చూసే వాళ్ళకు కూడా మంచిగా అనిపిస్తుంది, నీకు కూడా మంచి పేరు ఉంటుంది. నువ్వు నీ అబ్బాయికి మంచి పేరు తేవాలంటే ఏదో సాధించాల్సిన అంత గొప్పగా అవసరం లేదు. ఫస్ట్ ఇది ఒకటి ఫాలో. నీ అబ్బాయికి ఫస్ట్ మంచి పేరు వచ్చేది దీంతోటే. అట్లా అట్లా మొదలైపోయింది. నా తర్వాత మళ్ళీ కరోనా దెబ్బకి భూపాలపల్లి వెళ్ళాల్సి వచ్చింది. నిత్యమ్మ పుట్టిన తర్వాత మళ్ళీ ఆ దెబ్బకు భూపాలపల్లి వెళ్ళాల్సి వచ్చింది. భూపాలపల్లి వెళ్ళిన కొద్ది రోజులు ఖాళీ ఉన్న తర్వాత వైఫైలో వేసిన, మళ్ళీ మొబైల్ షాప్లో జాయిన్ అయినా. ఇక అప్పటికి కూడా ఇక నాకు అర్థమైంది జాబ్ అనేది కరెక్ట్ కాదని. ఇంకా నేను మళ్ళీ అలా బంద్ చేసి మళ్ళీ అమెజాన్లో జాయిన్ అయినా. మళ్ళీ కాదు, ఫస్ట్ టైం నేను అమెజాన్లో జాయిన్ అయినప్పుడే. అమెజాన్లో జాయిన్ అయిన తర్వాత డెలివరీ బాయ్గా చేసుకుంటున్నా. ఆల్మోస్ట్ ఒక 1 year దాటింది కావచ్చు. బాగానే ఉంది అమెజాన్ లైఫ్ అయితే బాగుంది. ఎందుకంటే మనం ఒక దగ్గర పని చేసినప్పుడు ఆఫీసులో ఎక్కడైనా షాప్స్లో ఒక టైమింగ్ ఉంటుంది. డెలివరీ బాయ్ ఫీల్డ్లో నేను చూసింది ఏంటంటే అక్కడ టైమింగ్స్ అనేటివి ఏం లేవు. టైమింగ్స్ అనేటివి అంటే ఒక టైంకి పోవాలి, అక్కడ నీ వర్క్ కంప్లీట్ అయిపోయిన తర్వాత నువ్వు ఎప్పుడు ఎటైనా వెళ్ళిపోవచ్చు. బాగుండేది. నాకు అంతవరకు ఫ్యామిలీతోటి స్పెండ్ చేయడానికి టైం ఉండేది కాదు. ఎట్లా మొబైల్ షాప్లో పని చేసినప్పుడైనా, ఆటో నడిపినప్పుడైనా, హైదరాబాద్లో ప్యాకింగ్ సెక్షన్ చేసినప్పుడైనా ఒక టైం టు టైం పోయి వస్తాం కాబట్టి తిని పడుకోవడానికే సరిపోయేది. ఎప్పుడైతే నేను అమెజాన్లో జాయిన్ అయ్యానో, అమెజాన్ తర్వాత నాకు అందులో టైం దొరికేది. ఎట్లా అంటే ఇప్పుడు నేను నా ప్యాకేజెస్ ఏవైతే ఉన్నాయో ఆ ప్యాకేజెస్ డెలివరీ చేసిన తర్వాత నేను ఇప్పుడు 10 6కి స్టార్ట్ అయితే 10, 11 వరకు కొంచెం మనం స్పీడే కాబట్టి మనకు అందరు తెలిసిన వాళ్ళు కాబట్టి దెబ్బ దెబ్బ పని చేసుకునే 11 వరకు ఆల్మోస్ట్ ఇంటికి వచ్చేసేది. అట్లా బాగా టైం దొరికింది. అమెజాన్లోకి వచ్చిన తర్వాత ఫ్యామిలీతో స్పెండ్ చేయడానికి నాకు చాలా టైం దొరికింది. అంతకుముందు ఫ్యామిలీతో స్పెండ్ చేయడానికి టైం లేదు. ఏదో ఒక రోజు ఇంటికాడ ఉంటే అంతే తప్ప ఇక టైం లేకుండే. ఫంక్షన్ కొన్ని కొన్ని ఫంక్షన్లు కూడా పోకపోయేది. ఎందుకంటే టైం మనకు ఏడ పని చేసినా లీవ్ ఇయ్యరు కదా 4-5 రోజులు అంటే అట్లా ఉండేది. ఈ అమెజాన్లోకి వచ్చిన తర్వాత బాగానే ఉండే, మంచి మంచి శాలరీ. అంతవరకు 10-15 వేలకు పని చేసినామని నేను అమెజాన్లోకి వచ్చిన వాళ్ళే ఫస్ట్ మంత్ 23 24,000 శాలరీ లేపిన. అప్పుడు హ్యాపీగా అనిపించింది నాకు. ఎందుకంటే నేను 24,000 25,000 ఎప్పుడు ఎక్కడ పని చేసినా కూడా నాకు అంత జీతం రాలే. అమెజాన్లో వచ్చింది కాబట్టి నేను మంచి హ్యాపీగా ఫీల్ అయినా ఆ మూమెంట్. ఎందుకంటే 24,000 జీతం అంటే నిజంగా అంటే ఆ కష్టానికి అంత హార్డ్ వర్క్ ఉంటుంది, ఆ కష్టం కూడా ఉంటుంది. బ్యాగ్ వేసుకొని తిరుగుడు అంత ఈజీ ఏం కాదు. మంచిగా అనిపించింది. కాకపోతే ఆ కష్టం మొత్తం మర్చిపోయినా, నెల మొత్తం కష్టపడ్డది. ఆ జీతం ఇట్లా పడంగా చూడంగానే ఫోన్ చేసినా నీకేం కావాలి చెప్పి తీసుకొస్తా అని. అట్లా 24,000 జీతం పడ్డది ఫస్ట్. మంచిగా హ్యాపీగా అనిపించింది. చేసుకుంటున్నా అట్నే కొద్ది రోజులు, ఆల్మోస్ట్ ఒక 1 ఇయర్ దాటింది. నాకున్నది ఇంకొక ఇక్కడికి వచ్చిన తిక్ ఏంటంటే, నేను ఎవరితోటైనా చెప్పేది చేసేది కూడా ఇదే, మీరు ఎక్కడైనా 1 ఇయర్ కన్నా ఎక్కువ వర్క్ చేయకండి అని చెప్తాను. ఎందుకంటే నువ్వు ఎక్కడైతే అదే పని చేసుకుంటే ఆడనే ఆగిపోతావు, నువ్వు అక్కడనే ఆగిపోతావు. నేను ఒకవేళ పెళ్లి తర్వాత హోమ్ నీడ్స్లో పని చేసినా కదా, నేను పని చేసినప్పుడు వాళ్ళు శాలరీ పెంచుతా అన్నారు. ఓకే, ఆ శాలరీ పెంచడానికి చెప్పేసి నేను అక్కడనే ఉండిపోయినాను అనుకో. ఇప్పటికీ 5 సంవత్సరాలు 6 సంవత్సరాలు 7 సంవత్సరాలు పని చేసుకుంటూ ఉంటే ఇక్కడికి ఇంకో 1000 2000 పెరిగేది, కానీ నాకు ఇదంతా తెలిసేది కాదు కదా. నేను అక్కడనే ఆగిపోయేటోడిని, భూపాలపల్లినే ఆగిపోయేటోడిని అట్లా. అందుకే ఎప్పుడైతే నేను ఫిక్స్ అయిపోయినా, ఎవరు ఏమైనా చెప్పండి, నేను మాత్రం ఒకటి ఏ పనైనా 1 ఇయర్ కన్నా ఎక్కువ చేయ, 1 ఇయర్ చేస్తా, మళ్ళీ వేరే జాబ్ తీసుకుంటా. నేనేంటంటే ఇక్కడ ప్రతిసారి బంద్ చేసిన ప్రతిసారి ఎప్పుడైతే పని మానేసి మళ్ళీ కొత్త పని చూసుకున్నానో అప్పుడు నా జీతం పెరుగుతూ వచ్చింది. ఫస్ట్ హోమ్ నీడ్స్లో బంద్ చేసిన తర్వాత సెల్ షాప్లో చేసిన శాలరీ పెరిగింది. సెల్ షాప్లో బంద్ చేసిన తర్వాత ఆటో నడిపిన జీతం డబ్బులు ఎక్కువ వచ్చినాయి. ఆటో నడిపిన తర్వాత కొద్దిగా హైదరాబాద్కి వచ్చిన ఇక్కడ మంచి జాబ్ ఉండే కాబట్టి ప్యాకింగ్ నీట్గా ఒక టైం టు టైం రావడం, ఇట్లా మంచి ఆఫీస్లో అక్కడ మంచి హ్యాపీగా ఉన్నా. ఆ తర్వాత మళ్ళీ రిటర్న్ అయిన తర్వాత కొద్ది రోజులు వైఫై పెట్రోల్ అందులో పనిచేసిన లోకల్లో, అక్కడ శాలరీ తోటి బయట మంచిగా ఉండే ఆ టైమింగ్స్ కూడా. అక్కడ నాకు కూడా అనిపించింది ఎన్ని రోజులు ఈ పని మిస్ అయినా. ఆ తర్వాత మళ్ళీ నేను మొబైల్ షాప్లో పోయినా అక్కడ కూడా బాగుంది. మళ్ళీ అక్కడ నుంచి అమెజాన్లోకి వచ్చిన తర్వాత ఇది ఇంకా బాగుంది అనిపించింది. ఇప్పుడు అమెజాన్ వదిలేసి ఇప్పుడు వచ్చేసి హైదరాబాద్కి వచ్చి మళ్ళీ జొమాటో చేస్తున్నా కదా, ఇది అమెజాన్ కన్నా బాగుంది. అంటే నేను మానేసిన ప్రతిసారి పని చేంజ్ అవుతుంది, టైమింగ్ చేంజ్ అవుతుంది, దాంతోపాటు నా జీతం కూడా పెరుగుతుంది. ఇప్పుడైతే 25 నుంచి 30,000 రావచ్చు ఎవ్రీ మంత్, ఇంకెక్కువ కూడా రావచ్చు నేను చేసే పనిని బట్టి, వర్క్ని బట్టి, నేను కష్టపడేదాన్ని బట్టి. అంటే నేను పని మానేసి వేరే పని చేసుకున్న ప్రతి ఒక్కసారి నాకు నేనేంటో అర్థమవుతుంది. అదే నేను ఇప్పుడు అక్కడ ఉంటే నా విలువ గంతే ఉండేది, గదే 10,000 15,000 ఉండేది నా విలువ నెలాఖరికి వస్తే పని చేస్తే. కానీ ఈరోజు 30 నుంచి 40 దాకా కూడా పోవచ్చు నేను. అంటే నేను అక్కడ ఉండలే, ఏదైతే నేను పని ఆపేసి మళ్ళీ వేరే పని చేసుకున్నా అట్లా అట్లా నేను చెప్పేది కూడా మీకు అదే. ఎక్కడ ఒక దగ్గర గోడకున్న గడియారానికి దాని కాళ్ళు చేతులు లేవు, ఎటు పోదు, అది ఆడనే ఉంటుంది. నువ్వు కూడా అదే పని చేసుకుంటూ ఆడున్నావు అనుకో, నీకు దానికి తేడా ఏం లేదు. దానిలో బ్యాటరీలు మార్చినట్టు నీకు జీతం కూడా మారుస్తారు. 1000, 10, 10, 10, 12 రూపాయలు ఎక్కువ ఉంటుంది కదా సెల్ రేటు, సేమ్ నీకు కూడా అట్నే 1000 2000 పెంచుతా అంటారు నెల నెల. మహా అయితే నెల నెల కూడా పెంచారు సంవత్సరానికి. నువ్వు ఆడనే ఉంటావు, కాకపోతే ఆ గోడ నుంచి ఇటు పోవు ఇటు రావు, ఆ మధ్యలోనే ఉంటావు గోడకు. అట్లా నువ్వు కూడా అట్లా ఉండకు. గడియారం విలువ ఎంత, సమయం చాలా గొప్పది, దాని విలువ ఎవరికి అర్థం కాదు, పని చేసేవాళ్ళకి అర్థమవుతుంది. అట్లే నువ్వు ఆడున్నావు అనుకో, నీ విలువ కూడా ఎవరికి అర్థం కాదు. గోడ పెట్ట గడియారం లెక్క బయటికి రా, తిరుగు, నేర్చుకో, బయటికి వెళ్ళు, ఒక పని కాదు ఇంకో పని ఇంకో పని ఇంకో పని చేసుకుంటావు. నీకు ఏది ఇప్పుడు నేను ఇక్కడ ఉన్నా నీ పని గొప్ప అని దీంట్లో నేను ఆగిపోను, నెక్స్ట్ ఏం చేయాలో నాకు తెలుసు. అట్లా ఎప్పటికప్పుడు నేను మారుస్తూనే ఉంటా దేని దానికి. అందుకే ఎప్పుడైనా ఫ్రెండ్స్ ఎవరైనా కలిసినప్పుడు ఎట్లున్నవరా అని అడిగే కన్నా ఏం చేస్తున్నావురా అని అడిగేటోళ్ళు నన్ను ఎక్కువ. మళ్ళీ ఇప్పుడు ఏం చేస్తున్నావు అని వాళ్ళకి తెలుసు, ఎందుకంటే వీడు ఒక పని చేయడు, ఒక దగ్గర ఆగడు అని. నేను అట్లున్నా కాబట్టి వాళ్ళనైతే హ్యాపీగా ఉన్నా. ఇంకా ముచ్చట నిన్న నైట్ ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, మాట్లాడదాం, టైం ఉంది. ఇప్పటి నుంచి వెళ్ళి మ్యాక్స్ ఎక్కువ యూట్యూబ్లో కనబడితే కావచ్చు, ఎందుకంటే కొత్త పెళ్ళి 6 సంవత్సరాలు కంప్లీట్ అయ్యి 7 సంవత్సరాలు పోతున్నాం కాబట్టి చాలా వరకు మారుద్దాం అనుకుంటున్నా. మ్యాక్స్ నేను ఎక్కువ సోషల్ మీడియాలో కనిపించే అవకాశాలు ఉన్నాయి ఇప్పటి నుంచి వెళ్ళి. ఇంతవరకు లేను, ఇప్పటి నుంచి వెళ్ళి వస్తా యూట్యూబ్లోకి రెగ్యులర్గా నాకు తెలిసి. నిన్న నైట్ అయితే కేక్ కట్ చేసినాం, మంచి కేక్ కట్ చేసినాం. నాకు బాగా ఇష్టం నైట్ కేక్ కటింగ్లు అన్నా ఫంక్షన్లు అన్నా బాగా ఇష్టం. ఫోటోలు బాగా అన్నట్టు, కొంతమంది ఫోటోల పిచ్చి ఉంటుంది కదా అట్లా నాకు, అంటే మంచిగా దిగాలని, మంచి మెమోరీస్ ఉండాలని చెప్పేసి. తప్పేం లేదు, ఆడవాళ్ళకి బాగా మందికి ఉంటుంది. నిన్న నైట్ కేక్ కట్ చేసినాం, ఆ వీడియో పెడతా చూడండి. అండ్ మీ సపోర్ట్ కూడా నాకు కావాలి. ఈ వీడియో ఎవరైతే మొత్తం చూస్తున్నారో చివరి వరకు మీరు కంపల్సరీ నా ఛానల్ని, యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కైనా మీ ఫ్యామిలీ మెంబర్స్కైనా షేర్ చేసి వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. Thank you ఇంతవరకు చూసినందుకు.
అవును.